Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా బై ఫుడీస్ హంట్. ఈరోజైతే పూర్ణం బూరెలండి. చాలా బాగా ఈజీగా సింపుల్ స్టెప్స్తో అయితే నేను మీకు చెప్తాను. మనం ఎలాంటి బ్యాళ్ళు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీ ప్రాసెస్లో చేసేసుకుందాము. దీనికోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకోండి. మీకు ఒకవేళ ఇక్కడ నెయ్యి అవైలబుల్ లేకపోతే నూనెతో కూడా దీన్ని ఫ్రై చేసేసుకోవచ్చు. మనం ఇక్కడ ఎందుకు నూనె వేస్తున్నాము అంటే శనగపిండి కొంచెం పచ్చిగా జిన్ను పట్టింటారు కదండి, సో ఆ పచ్చి వాసన పోవడానికి ఫస్ట్ అయితే మనము దీన్ని కొంచెం నూనెతో కానీ నెయ్యితో కానీ వేయించుకుంటాము. మీ దగ్గర బటర్ ఉంటే కూడా బటర్లో అయినా సరే మీరు ఇలా వేయించుకోవచ్చు. మనకి శనగపిండి వేగినప్పుడు మనకు ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది, అలాగే రంగు కూడా మారుతుంది. అప్పుడు మనము ఇందులోకే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇందులోకి మనము 2 కప్స్, మనం ఇక్కడ 2 కప్స్ శనగపిండి తీసుకున్నాం కదా, 2 కప్స్ బెల్లం అయితే తీసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటే ఆ కప్పుతో అయితే మీరు ఇక్కడ బెల్లంని యాడ్ చేసేసుకోండి. ఇది కొంచెం సేపు వేయించిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసేసుకోండి. మనకి ఇక్కడ కన్సిస్టెన్సీ లూజ్గా కావాలా థిక్గా కావాలా అనే దాన్ని బట్టే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి బేసిక్గా 2 కప్పులకి 2 కప్పుల శనగపిండికి 3 కప్పుల వాటర్ అయినా కూడా పడుతుంది. బట్ మీరు తొందరగా చేసేసుకోవాలి అంటే 2 కప్స్తో ఎనఫ్ చేసేసుకోవచ్చండి. మనకి 2 కప్స్కి కొంచెం తొందరగా గట్టి పడుతుంది. ఇది మీకు ఇంకొక విషయము, మనం ఇది చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతూ వస్తుంది, కొంచెం ముద్దగా గట్టిగా అవుతుంది. సో 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నారంటే మనకి బాగా ఉడికే లోపల మనకు ఈజీగా వచ్చేస్తుంది. మనకు ప్రాసెస్ అంతా ఇది చేయడం మాత్రమే అండి. ఈ పిండిని మాడకుండా అడుగంటకుండా ఈజీగా కలుపుతూ వేయించుకోవడమే పని. తర్వాత వెంటనే బూరెలు అయితే వేసేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో మనము అమ్మవారికి ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ వంటలు అయితే చేసి నైవేద్యంగా పెట్టొచ్చు. అందులో ఈ శనగపిండి అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి మీరు కూడా. చాలా ఈజీగా ఎంత పని ఉన్నా కూడా మనకి ఇలాంటి ఫెస్టివల్స్ టైమ్స్లో ఈ వంటతోనే మనకు సగం పని అనేది సరిపోతుంది కదా. సో ఈ రెసిపీ ఇలా సింపుల్ సింపుల్గా చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టామంటే మనకు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనకి ఈ బబుల్స్ అన్నీ ఏవి రాకుండా చిన్నగా పప్పు గుత్తి తీసుకొని అయితే మీరు రేముకోవచ్చండి. నేను ఇక్కడ చిన్న రోకలు తీసుకొని రోకలతో అయితే చేశాను. మీరు పప్పు గుత్తితో కూడా చేసేసుకోవచ్చు చిన్న రోకలు లేకపోతే. మనకి చూసారా కన్సిస్టెన్సీ ఎలా అయితే వచ్చిందో, ఈ విధంగా వస్తే చాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది.
మనకి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి బౌల్కి కూడా మాడకుండా చాలా నీట్గా అయితే వచ్చేసింది కదా. సో ఈ విధంగా అయితే వస్తుంది. దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసేసుకోండి. అప్పుడు మనం వెంటనే ఇక్కడ పూర్ణం బూరెలను అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపించే విధంగా చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. నేను ఇక్కడ రెండు రెసిపీలు అయితే ట్రై చేశానండి. ఒకటి భక్ష్యం చేశాను, ఇంకొకటి పూర్ణం బూరెలు అయితే చేశాను. ఇవి రెండు అమ్మవారికి చాలా ఇష్టమైనవే. నేను ఇక్కడ అమ్మవారికి ఒక 5 బూరెలు అయితే కాల్చాను, అలాగే ఒక 5 భక్ష్యాలు అయితే చేశాను. సో ఈ విధంగా మనం రకరకాల రెసిపీస్ని ఒకే దానితో అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. భక్ష్యాలకి కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఆ వీడియో లాస్ట్ డే మనం ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో కావాలి అనుకుంటే కూడా ఒకసారి చెక్ చేయండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుంది. మనకి బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి లోపల సాఫ్ట్ సాఫ్ట్గా చాలా స్వీట్గా, పైన క్రంచీ క్రంచీగా ఈ దోశ పిండిలో ముంచి తీసిన తర్వాత చాలా బాగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చింది అంటే ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా ఇలా శ్రావణ మాసంలో తొందరగా వంటలు అయితే చేసుకొని నైవేద్యంగా పెట్టొచ్చు. Thank you so much for watching అండి. Thank you.